ఓం గం గణపతే నమః, శ్రీమాత్రే నమః. నా పేరు కొత్త విజయరాజలక్ష్మి. నేను మీ అందరికీ తెలుసు, ద్వారకా తిరుమల బోర్డు మెంబర్ని. మరి ఇవాళ నేను మీ అందరి ముందుకి రావడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. అదేంటంటే శారదా జ్ఞానపుత్ర, ప్రవచన చక్రవర్తి, కళారత్న, డాక్టరేట్ గ్రహీత బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు మన మన రాజమహేంద్రవరం విచ్చేస్తున్నారు. మరి అంతటి మహోన్నతమైనటువంటి మహాభాగ్యము మా దంపతులైన కొత్త బాలమురళీకృష్ణ గారు, అలాగే నేను విజయరాజ్యలక్ష్మి, మాకు అంతటి చక్కటి అనుగ్రహం కలిగింది. మరి దాన్ని మన రాజమహేంద్రవరం ప్రజలందరూ కూడా ఈ ఒక్కటి చక్కటి అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, మరి చాగంటి కోటేశ్వరరావు గారిని విశేషంగా రాజమహేంద్రవరం ప్రజలందరూ కూడా ఆయనకి స్వాగతం పలకడానికి సమయం రేపు అంటే మూడు మార్చ్ అనగా రేపు ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుండి వేదిక వచ్చి డాక్టర్ బ్రహ్మజోష్యుల సుబ్రహ్మణ్య మైదానంలో డాక్టర్ గరికపాటి రామారావు గారి వేదిక మీద మనమందరం కూడా మన చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వినడానికి అక్కడికి అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. మరి అంతటి గొప్ప వ్యక్తి రాజమహేంద్రవరం అంటేనే దక్షిణ కాశీగా మనం అందరం పిలుచుకుంటాం. అదే అదే విధంగా ఇక్కడ ఎంతో మంది గొప్పవారు, రాజులు, అలాగే కళాకారులు, కవులు ఎంతో మంది పుట్టిన గడ్డ మన రాజమహేంద్రవరం, పుణ్యభూమి, కర్మభూమి. మరి అటువంటి కర్మభూమి, పుణ్యభూమి అయిన రాజమహేంద్రవరానికి మన చాగంటి కోటేశ్వరరావు గారు విచ్చేయడం అనేది నిజంగా ఒక అద్భుతమైన వరం. అంటే ప్రతిరోజు మనకి ఆయన ప్రవచనాలు యూట్యూబ్ ద్వారా లేదా టీవీల్లోనూ మనం వింటూనే ఉంటాము. అదంతా ఒక ఎత్తు అయితే మన ఊరు మన ఎదురుగా ఆయన రావడం అనేది మనందరికీ కూడా చాలా అదృష్టము. మరి ఈ చక్కటి సదవకాశాన్ని మీరందరూ కూడా పుర ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని, తద్వారా ఆయన ప్రవచనాలని మనం విని మీరందరూ కూడా దాని ద్వారా మీ అందరికీ ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ స్వామి, ఆ భగవంతుడు అవన్నీ కూడా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను కొత్త విజయరాజ్యలక్ష్మి, అలాగే కొత్త బాలమురళీకృష్ణ గారు కూడా మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.